కణితి పాత ఊరి శివాలయంలో ఘనంగా కార్తీక మాసం వేడుకలు. అభిషేకం, భజన, కోలాటాలతో స్వామివారికి పూజలు. భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన.
ఈరోజు కణితి పాత ఊరు శివాలయంలో కార్తీక మాసం 4వ సోమవారం పూజలు ఘనంగా నిర్వహించారు. పూజల అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 87వ వార్డు ఇన్ఛార్జ్ కోమటి శ్రీనివాసరావు, కాండ్రేగుల అప్పలనాయుడు, బొడ్డేటి మోదినాయుడు, కోమటి రమాదేవి, గంధవరపు మురళి, నర్రా రామారావు, దామర్సింగు నాని, లక్ష్మి, మురళి, చంద్రశేఖర్, భూషణం, వండ్రాసి వెంకట్రావు, దుక్కా కనకరాజు, దాసరి రమణ, సిరపనశెట్టి సీతాలక్ష్మి, ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ ఆలయ 16వ శతాబ్దంలో మా పాత కణితిలో వెలసింది. ఇది 16వ శతాబ్దం. ఈ ఆలయంలో పురాతన ఆలయం. ఈ పురాతన ఆలయంలో ఇది మేము జీవించి ఉన్న ఆలయం ఇక్కడ. అది మేము ఇక్కడ విలేజ్ షిఫ్ట్ అయిన తర్వాత ఈ యొక్క ఆలయం, ఆ యొక్క ఉమాభీమశంకర ఆలయం ప్రసిద్ధి చెందింది, పుణ్యక్షేత్రం కూడా అయింది. అలాగే ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో ప్రతి సోమవారం కూడా సంవత్సరంలో 48 నెలలు కూడా ఇక్కడ అన్న సమారాధన జరుగుతుంది. ఈ అన్న సమారాధన కూడా విరివిగా ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి విరివిగా భక్తులు వచ్చి వారు కూడా డొనేషన్లు ఇచ్చి ఈ యొక్క అన్న సమారాధన కొనసాగిస్తున్నారు. భక్తులు ఇచ్చిన విరాళంతో ఇక ఈ యొక్క అన్న సమారాధన జరుగుతుంది. ఈ యొక్క అభివృద్ధి కూడా జరుగుతుంది. అభివృద్ధి కూడా పాల్పంచుకోమని ఈ యొక్క ప్రజల్ని కూడా మేము కోరుతున్నాం. కమిటీ వారిని, ఈ యొక్క కమిటీ వారు కూడా చక్కనైన వర్కౌట్ చేస్తున్నారు. అది గుర్తించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శ్రీ ఉమా భీమలింగేశ్వర స్వామి ఆలయం పాత కణితి. మరి ఈ యొక్క ఆలయ విశేషం ఏంటంటే చాలా పురాతనమైన దేవాలయం. ఈ యొక్క ఆలయం 16వ శతాబ్దానికి చెందిన ఆలయం. అందులో ఇంకోటి ఏంటంటే ఈ రోజు మరి నాలుగో సోమవారం కనుక ప్రతి ఏటా నాలుగో సోమవారం అన్న సమారాధన నిర్ణయించడం అనేది ఆనవాయితీ. అలాగే ఈ సంవత్సరం కూడా మరి ఈ రోజు భారీ అన్న సమారాధన కార్యక్రమం జరగడం జరుగుతుంది. అలాగే ఇంత చక్కని కార్యక్రమానికి మరి భారీ ఎత్తున ఆలయ కమిటీ పెద్దలు యొక్క ఆధ్వర్యంలో, గ్రామ కమిటీ యొక్క ఆధ్వర్యంలో మరి చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా అన్న సమారాధన నిర్ణయించడం జరుగుతుంది. మరి ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఆలయానికి దగ్గర దగ్గర సుమారు 15,000 మంది ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే మరి ఇంత చక్కని ఉమా భీమలింగేశ్వర స్వామి అందరికీ కూడా మంచి కార్యక్రమాన్ని చేసి అందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి ఇంకా గుడి డెవలప్మెంట్ అవుతుందని మా అందరి నమ్మకం.
సార్, ఇది పురాతన దేవాలయం. మా తాతల నుంచి ఇక్కడ చెరువులో నిలిచిన శివలింగం ఉమా భీమలింగేశ్వర స్వామి అని ఉండేది. ఇప్పుడు ఉమా భీమలింగేశ్వర స్వామి అని పేరు పెట్టారు. అలాగే ఈ దేవాలయం మా కాలనీలో కూడా ఇచ్చారు. ఒక అనుకున్న సంవత్సరం 1 సంవత్సరాలు దేవాలయాన్ని ఖర్చు చేశారు. మళ్ళా స్వామి అయ్యప్పల ద్వారాగా వచ్చి డెవలప్మెంట్ చేయించుకొని ఎంతో మంది ఈ నాటికి 18 సంవత్సరాల నుంచి అన్న సమారాధన ప్రతి కార్తీక మాసంలోని నాలుగో వారం అనేది ఆనవాయితీగా వస్తుంది. అలా అది కాక ఈ కార్తీక మాసాలు లేనప్పుడు కూడా ప్రతి సోమవారం కూడా అన్నదాన కార్యక్రమం 1000 మంది దాకా జరుగుతుందండి. ఈ కార్తీక మాసంలో నాలుగే వారం మాత్రం 12,000 నుంచి 15,000 మంది దాకా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ చిన్న గర్భగుడి ఉంటుందండి. ఆ గర్భగుడితోటే మేము ఊరు వెళ్ళిపోవడం జరిగింది. ఆ స్వామికి మరి ఎంతో ఉత్సాహంగా నందులు కూడా అక్కడ కట్టి వెళ్ళినా సరే ఆ నందులు మళ్ళా ఇక్కడికే తెచ్చుకున్నారు. అలాగే మళ్ళా 108 నందులతోటి అన్నపూర్ణ మండపంతోటి కేదారేశ్వర స్వామి తోటి ఎంతో మంది డోనర్స్ డబ్బులాటి ఇచ్చి పేర్లాటి చెప్పొద్దని కార్యక్రమం ఇలాగ ముందుకు ఆ స్వామి నడిపించగలుగుతున్నారు. మొన్న లాస్ట్ టైమే 108 నందులు కూడా పెట్టడం జరిగిందండి. అలాగే ఈ టెస్టులు కూడా వేయించడం జరిగిందండి. మరి ఆ కేదారేశ్వర స్వామి, సూర్య భగవానుడు, మొత్తం అన్నపూర్ణ దేవి కూడా ఇక్కడ సమర్పించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ఎంతో తీవ్రంగా మరి కోలాటాలు, ఆర్టిస్టులు ఎంతో మంది స్పాన్సర్తో ఈ ప్రతి ఒక్కరు ఇచ్చిన డొనేషన్ తోటి ఈ దేవాలయం రొటేషన్ అవుతుంది. మరి ప్రతి సోమవారం కూడా ఈ రోజు కరోనాను కూడా ఆపకుండా అన్నదాన కార్యక్రమం ప్రతి సోమవారం కూడా పార్సల్ చేసి పంపించడం జరిగింది. ఆ స్వామి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని కోరుతున్నాం. దాని.
ఇక్కడ కణితి పాత ఊర్లో ఉన్నటువంటి శివాలయం శ్రీ ఉమా భీమలింగేశ్వర స్వామి శివాలయం. ఇక్కడ ప్రతి ఏటా కూడా శివరాత్రి గాని అలాగే కార్తీక మాసం కూడా చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మరి ఇక్కడ ఉన్నటువంటి పాత ఊరు కణితి ఇప్పుడు నిర్వాసితుల కాలనీ కాబట్టి వడ్లపూడి సైడ్ వెళ్ళిపోయినప్పటికీ ఈ గుడి అంటే కూడా నిర్వాసితుల కాలనీలో ఒక ప్రత్యేకమైన అభిమానం. ఇక్కడికి వస్తే వాళ్ళ పాత ఊరికి వచ్చినటువంటి అనుభూతి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రతి ఏటా కూడా అనేక భక్తి శ్రద్ధలతో మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఉమా భీమలింగేశ్వర స్వామితో పాటు ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ ఇద్దరు కూడా ఏదైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి అనేది ఒక ప్రగాఢమైన విశ్వాసం భక్తుల్లో. మరి ఆ విధంగా ప్రతి ఏటా కూడా మీరు చూస్తున్నారు భక్తులు ప్రతి సంవత్సరం రాను రాను పెరుగుతున్నారే తప్ప ఇక్కడ కార్యక్రమాలు కూడా అంత వైభవంగా జరుగుతున్నాయి. మరి సార్ చెప్పినట్టు ఎప్పుడు ప్రతి సోమవారం ఇక్కడ నిత్యాన్నదానం ఉంటుంది. కరోనా టైంలో కూడా చేశారు. అలాగే మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు కూడా అన్న సమారాధన జరుగుతుంది. మరి కార్తీక మాసంలో 4 సోమవారాలు కూడా వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చేసి అన్న సమారాధన అటెండ్ అయ్యి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మరి ఈ రోజు అయితే ముఖ్యంగా నాలుగో సోమవారం స్వామివారికి అత్యంత ఇష్టమైన రోజు. కమిటీ వాళ్ళు కూడా ఈ రోజు చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి భక్తుల్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడానికి గతంలో బస్సులు కూడా వేయడం జరిగింది. మరి చుట్టుపక్కల ఈ షెడ్ వేయటం కానీ, తర్వాత ఈ నందులు, ఈ కాంపౌండ్ వాళ్ళు, ఫ్లోరింగ్, అలాగే ఈ ఆలయ నిర్మాణానికి ఎంతో మంది దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి స్వామివారికి విరాళాల రూపంలో ఇవ్వటం వల్ల ఈ ఆలయం చాలా దినదినంగా అభివృద్ధి చెందుతూ మన 87వ వార్డు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లలో అప్పికొండ శివాలయం తర్వాత మళ్ళీ అంత పెద్ద వైభవంతో ఒక ఆలయం ఏదైనా ఈ ప్రాంతంలో ఉంది అంటే అది మన పాత ఊరు ఉమా భీమలింగేశ్వర స్వామి ఆలయం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా మంచి జరగాలని ఆలయ కమిటీ సభ్యులకి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.